రమాదేవి చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, అనుకున్న సమయానికి అనుకున్న ముహూర్తానికి ఇప్పుడే ఈ టైంకే ఇప్పుడే నిశ్చితార్థం జరిగిపోవాలి అని అంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడే జరిగిపోతుంది నిశ్చితార్థం అని అంటూ రమాదేవి అంటుంది. అలా అంటే ఇంకా అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఈ సమయానికి ఇంతకుముందు నేను అనుకున్నట్టుగా వీళ్ళకి మాట ఇచ్చాను, ఈ టైంకి వాళ్ళకి నిశ్చితార్థం జరిపించేస్తాను అని అంటూ చెప్తుంది. అప్పుడే అరుణ్ కోపంగా లేచి వాళ్ళ మరదలకి నిశ్చితార్థం చేస్తానని చెప్పడంతో కోపంగా లేచి మామ్ అని అంటూ గట్టిగా అరుస్తాడు. మామ్ నే చెప్తున్నాను వినవా, నా మాట వినవా, ఇప్పుడు కాదు అంటావా అని అంటూ రమాదేవి గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇంకా అరుణ్ సైలెంట్ అయిపోతారు. ప్రేమ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక చామంతి బాధగా చూస్తూ ఉంటుంది. ఇంకా రమాదేవి ఇలా అంటూ ఉంటుంది, చూడు ఇప్పుడే నిశ్చితార్థం జరిగిపోవాలి, స్టార్ట్ చేయండి నిశ్చితార్థం అని అంటే ఇంకా అరుణ్ అలాగే తన మరదలతో నిశ్చితార్థం జరిగిపోతూ ఉంటుంది. అరుణ్ అలాగే తన మరదలు ఇద్దరు దండలు మార్చుకుంటూ ఉంటే చామంతి బాధపడుతూ అక్కకి ఈ విషయం తెలిస్తే ఎంత కోపడుతుందో, అసలే మొండితనంగా తయారైంది, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని చామంతి బాధగా ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నిశ్చితార్థం అయిపోతుంది. ఇక అప్పుడే కోపంతో రోజా ఇంటి దగ్గరికి వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేసేదాన్ని, నాది అనుకున్నాక దాన్ని వదిలిపెట్టలేను నేను. అలాంటిది ఈరోజు ఇంత అవమానం జరిగింది. ఇంత అవమానం జరిగిన తర్వాత ఎలా వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను, చూస్తూ ఉంటే ఏం చేస్తానో చూడండి అని అంటూ ఇంకా ఫోన్లో మాట్లాడుతూ గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది రోజా. చామంతి వీళ్ళ నిశ్చితార్థం అయిపోయింది, అసలు ఈ విషయం తెలిస్తే అక్క తట్టుకుంటుందో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రోజా మాత్రం గట్టి గట్టిగా అరిచేస్తూ ఇక నుంచి నేనేంటో చూపిస్తాను, ఈ రోజాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను అని అంటూ రోజా చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మరి రోజా ఫోన్లో ఎవరికి చెప్తుంది, ఏం జరుగుతుంది అనేది ఇంకా అరుణ్కి రోజాకి అసలు పెళ్లి జరుగుతుందా లేదా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.